మీరు ఎప్పుడైనా మీకు అన్యాయం చేసిన వారిపై ప్రతీకారం తీర్చుకోవాలి అని అనుకున్నారా? అయితే జాగ్రత్త. మీ కోపం మీ జీవితాన్ని తలకిందులు చేయవచ్చు. నమ్మడం లేదా? అయితే ఈ కథను వినండి. ఒక అందమైన పల్లెటూరులో ఒక రైతు ఉండేవాడు. అతని పొలంలో బంగారం లాంటి మొక్కజొన్న పంట మిగమిగలాడుతూ ఉండేవి. అతని పెరట్లో కోళ్ళు ఎంతో సంతోషంగా తిరుగుతూ ఉండేవి. ఆ కోళ్లను చూసి రైతు మనస్సు ఆనందంతో ఉప్పొంగిపోయేవి. కానీ రైతు ఆనందాన్ని చూసి ఓర్వలేక ఒక నక్క రోజు రాత్రి వచ్చి ఆ కోళ్లను ఎత్తుకు వెళ్ళిపోయేది. రైతు గుండె కన్నీటితో నిండిపోయింది. తన కోళ్లపై ఉన్న ప్రేమతో ఆ నక్కకి గుణపాఠం నేర్పించాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రైతు పెట్టిన బోనులో ఆ నక్క చిక్కుకుంది. నా కోళ్లను ఎత్తుకుని వెళ్తావా అంటూ రైతు కోపంతో ఉప్పొంగిపోయాడు. అతని మనసులో పగ, ప్రతీకారం తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. ఆ నక్క తోకకి ఎండుగడ్డి కట్టి నిప్పు పెట్టి వదిలేశాడు. ఆ నక్క ప్రాణభయంతో అటూ ఇటూ పరిగెత్తుతూ ఎటు వెళ్ళాలో తెలియక నిప్పుతో రగిలిపోతున్న తోకతో ఆ రైతు యొక్క చేనులోకి దూరింది. అంతే, రైతు గుండెల్లో పెట్టుకుని పెంచుకున్న మొక్కజొన్న పంట అంతా నిమిషాల్లో కాలి బూడిదైపోయింది. తన చేను నుంచి పొగలు పైకి లేస్తుంటే ఆ రైతు గుండెలు ముక్కలైపోయింది. ఈ కథ మీకు ఇచ్చే సందేశం ఏంటంటే, పగ, ప్రతీకారం అనే కోపం నిప్పుతో సమానం. అవి మీ జీవితాన్ని కూడా కాల్చేస్తుంది. మరొకరిని మనం బాధ పెట్టాలని కోరుకున్నప్పుడు ఆ బాధ మనల్ని కూడా తీవ్రంగా బాధిస్తుంది. ఆ బాధ మనల్ని కూడా తీవ్రంగా బాధిస్తుంది. ఏమంటారు?